కమ్మ కులం, రెడ్డి కులం. మన శ్రీకాకుళంలో పెద్ద పెద్ద నాయకులు ఉండొచ్చు, ధర్మాన ప్రసాదరావు ఉండొచ్చు, అచ్చెన్నాయుడు ఉండొచ్చు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు తమ్మినేని సీతారాం వీళ్ళందరూ ఉండొచ్చు. కానీ వాళ్ళు రాజకీయంగా పైకి రావచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ కులాలు పైకి రాలేదు. కారణం ఏంటంటే ఇక్కడున్న నాయకులందరూ కమ్మారెడ్డి నాయకులకు రాష్ట్ర స్థాయిలో తాబేదారులుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ తాబేదారులుగా పనిచేయడం వలన ఈ రోజున ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలే. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఇంకా అసెంబ్లీలోకి ఎంటర్ కాని కులాలు చాలా ఉన్నాయి. ఇక్కడ అసెంబ్లీకి ఎంటర్ కాని కులాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజున శ్రీకాకుళం జిల్లాలో మనకి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి 16 ఎలక్షన్లు జరిగినాయి. ఈ 16 ఎలక్షన్లో 114 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. 114 ఎమ్మెల్యేలు. ఈ 114 ఎమ్మెల్యేల్లో కొప్పుల వెలమ సామాజిక వర్గం అంటే బీసీ వెలమ సామాజిక వర్గం నుంచి 35 మంది అయ్యారు, 35 ఎమ్మెల్యేలు. అలానే కళింగ సామాజిక వర్గం నుంచి 32, ఆ తర్వాత శ్రీశైన లేదా గౌడ్ సామాజిక వర్గం నుంచి 11 మంది అయ్యారు. పద్మశాలి ఎవరో ఒక్కసారి శ్రీకాకుళం జిల్లాలో ఒకసారి గెలిచారు. బెస్తా ఇద్దరు 2 సార్లు అయ్యారు ఎమ్మెల్యేలు. అంటే నేను చెప్పేది ఏంటంటే మిగిలిన కులాలు ఎస్సీలు కేవలం 5గురే ఎమ్మెల్యేలు అయ్యారు. సో ఇలా చూసుకున్నట్టయితే బీసీల జనాభా ఎక్కువ ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఇంకా అసెంబ్లీకి ఎంటర్ కాని కులాలు చాలా ఉన్నాయి. సొండి కులం ఉంది, ఇక్కడ ఎంటర్ కాల. నగరాలు ఉన్నారు, ఎంటర్ కాల. సంచార జాతులు ఉన్నాయి, ఎంటర్ కాల. అలానే కమ్మరి, కుమ్మరి, మంగలి, చాకలి, ఇంకా ఎన్నెన్నో కులాలు ఇంతవరకు ఒక్కసారి అసెంబ్లీ మోహం చూడాల. చూసిన వాళ్లే చూస్తున్నారు. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 5 సార్లు గెలుస్తున్నారు. ఈ 5 సార్లు గెలిస్తే ఎవరికి ప్రయోజనం? వాళ్ళక, గెలిచిన వాళ్ళకి ప్రయోజనమా? వాళ్లే మన నాయకుల? ఇది కాదన్నట్టు బయట నుంచి కమ్మ కులం నుంచి ఇక్కడ 5గురు ఎమ్మెల్యేలు అయ్యారు. ఈ రోజున శ్రీకాకుళం జిల్లా, పాత శ్రీకాకుళం జిల్లా ఇచ్చర్లలో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే ఎట్లయితాడు చెప్పండి? ఇక్కడ సొండి సామాజిక వర్గానికి ఒక ఎమ్మెల్యే కాలేదు, లేకపోతే ఇందా చెప్పిన అన్ని కులాలకు కూడా ఎవరు ఎమ్మెల్యే కాలేదు, కానీ వీళ్ళే ఎమ్మెల్యేలు అవుతున్నారు. ఇది చాలా అన్యాయమైన విషయం. మరి ఈ విషయాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది. అందుకనే దీనికి మొత్తానికి ఈ రాజకీయ జాడ్యానికి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, ముఖ్యంగా బీసీలకు జరుగుతున్న అన్యాయం, ముస్లింలకు జరుగుతున్నటువంటి అన్యాయం, వీటిలన్నిటికి కూడా కారణం ఎవరు అని చూస్తే రాష్ట్ర స్థాయిలో రెండే రెండు కులాలు. ఆ రెండే రెండు కులాల ఆధ్వర్యంలో 2 ప్రధాన పార్టీలు ఉన్నాయి, 2 సైడ్ పార్టీలు ఉన్నాయి. ఓ ప్రధాన పార్టీ టీడీపీ అయితే ఇక్కడ బీజేపీ సైడ్ పార్టీ, అలానే అక్కడ వైసీపీ ప్రధాన పార్టీ అయితే దానికి సైడ్ పార్టీ కాంగ్రెస్. ఈ రెండు ఎన్టీఆర్ కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం, రెండు కులాల ఆధ్వర్యంలో 4 పార్టీలు నడుస్తున్నాయి. కాబట్టే ఈ రోజున శ్రీకాకుళం జిల్లాలో ఇంకా అసెంబ్లీకి ఎంటర్ కాని కులాలు ఉన్నాయి. యాదవులు కూడా ఇంతవరకు ఇక్కడెక్కడా కూడా వాళ్ళు ఎంటర్ కాల. అందువల్ల ఈ పరిస్థితిని ప్రజలందరూ గమనించాలి. రాష్ట్ర స్థాయిలో కనుక చూసుకున్నట్టయితే కమ్మారెడ్డి కులాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు 1207 మంది అయ్యారు. మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి 16 ఎన్నికలు జరిగితే 16 ఎన్నికల్లో విభజిత ఆంధ్రప్రదేశ్లో 2902 మంది ఎమ్మెల్యేలు అయితే అందులో 1207 మంది కమ్మారెడ్డి ఎమ్మెల్యేలు. అదే యాదవులు గౌడ్లు కలిపితే కూడా 114 ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ కాల. అంటే ఏమైతుందని చెప్పండి. బీసీల్లో యాదవులు గౌడ్లు కొంచెం బెటర్రా అనుకుంటే 114 మందే అయ్యారు. మొత్తం కలిపి బీసీలు ఎమ్మెల్యేలు అయింది 498 మాత్రమే. 498 మాత్రమే ఎమ్మెల్యేలు అయ్యారంటే చూడండి ఎంత అన్యాయం జరుగుతుందో ఈ రాష్ట్రంలో. దాదాపుగా బీసీల జనాభా సగం, సగం అంటే ఎంత? 2902 మంది ఎమ్మెల్యేలు అయితే సగానికి సగం 1400 నుంచి 1500 మంది ఎమ్మెల్యేలు కావాలా. కానీ 500 కన్నా తక్కువ ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే బీసీ ఎమ్మెల్యేల సీట్ల దోపిడీ దాదాపుగా 900 నుంచి 1000 ఎమ్మెల్యేల సీట్ల దోపిడీ ఉంది. ఇది బీసీలు అందరూ గమనించాలా. బహుజన్ సమాజ్ పార్టీ బీసీల గురించి ఈ రోజున రాష్ట్ర స్థాయిలో BC assembly, BC round table conference నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులను కూడా కలుపుకుని వెళుతున్నాం. అందువలన అందరూ కూడా కలిసి రావాలా. ఈ రోజు ఈసారి మనం ఇదే తరహాలో రాష్ట్ర స్థాయిలో విజయవాడలో కాన్షీరాం వర్ధంతి రోజున అక్టోబర్ 9 నాడు పెద్ద ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలో ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. ఈ ఎమ్మెల్యేల కులగణను చూపించి ఎమ్మెల్యేలలో కులాల్లో ఉన్నటువంటి ఏదైతే అన్యాయం జరుగుతుందో బీసీ కులాలకి దాన్ని చూపించి మేము కోరేది ఏంటంటే కులగణన చేపట్టండి. ఇది మా ప్రధానమైన డిమాండ్. ఇది మా జాతీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ పాలసీ. కులగణన డిమాండ్ చేస్తున్నాం. టీడీపీ మేనిఫెస్టోలో ఈ విషయాన్ని స్పష్టంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇస్తారు బీసీలకి అని చెప్పారు. మీరు 34% రిజర్వేషన్లు ఇవ్వాలంటే, కోర్టుల్లో అది నెగ్గాలంటే, కోర్టులు కొట్టేయకూడదంటే కులగణన డేటా ఖచ్చితంగా ఉండాలి. క్యాస్ట్ సెన్సెస్ డేటా లేకుండా మీరు ఏ రకమైన రిజర్వేషన్ ఇచ్చినా కోర్టులు కొట్టేస్తాయి. ఆ రేపొద్దున ఇదే టీడీపీ పార్టీ అరే మేము ఇచ్చాము, వాగ్దాన భంగం కాలేదు అని చెప్తారు. కానీ చివరికి కోర్టులు కొట్టేసి అనేది తప్పించుకుంటారు. ఈ రాజకీయాలు ఇంకెన్నాళ్ళు చేస్తారు మీరు? అలానే టీడీపీ మేనిఫెస్టోలో ఇంకొక అంశం ఉంది. 33% బీసీలకు అసెంబ్లీలో రిజర్వేషన్లు ఇస్తా అన్నారు. కులగణన చేపట్టకుండా ఎట్లిస్తారో చెప్పండి. అలానే నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకి సరైన ప్రాధాన్యత ఇస్తా అన్నారు. మీరు ఎక్కడ ఇచ్చే అవకాశం ఎక్కడ ఉంటుంది కులగణన చేపట్టకపోతే? అందువలన కులగణన చేయకుండా, క్యాస్ట్ సెన్సస్ చేయకుండా స్కిల్ సెన్సస్ అని చెప్పి తప్పుదారి పట్టించొద్దు. జగన్ ప్రభుత్వం ఒక కులగణన చేపట్టింది, ఐపాక్ టీముల ద్వారా డేటా ఉంది. మీరు ఇన్ని శ్వేతపత్రాలు ఇచ్చారు. కులగణన మీద జగన్ ప్రభుత్వం చేపట్టినటువంటి దాని మీద ఖచ్చితంగా శ్వేత ప్రభుత్వం ఈ గవర్నమెంట్ రిలీజ్ చేయాలి, ఈ ప్రభుత్వం రిలీజ్ చేయాలి. అట్ the same time సైంటిఫిక్గా ఆర్థికంగా ఎంత వెనుకబడిపోయి ఉన్నాయి బీసీ కులాలు, సామాజికంగా ఎంత వెనుకబడిపోతున్నాయి, రాజకీయంగా ఎంత వెనుకబడిపోతున్నాయి, నిరుద్యోగం ఎంత ఉంది అని తెలుసుకోవాలంటే క్లియర్ ఫుల్ క్యాస్ట్ సెన్సెస్ అవసరం. దాన్ని తెలుగుదేశం పార్టీ చేపట్టాలా? వీళ్ళ సపోర్ట్ చేస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది, కేంద్రం కూడా స్పందించాలా? నిజంగా వీళ్ళకి గనక చిత్తశుద్ధి ఉంటే టీడీపీ పార్టీ ఈ రోజున దీనిలో చర్య తీసుకోవాలి. అంతేకాకుండా టీడీపీ పార్టీ మేనిఫెస్టోలో బీసీల రక్షణ చట్టాన్ని తెస్తానంది, ఇంతవరకు మరి చట్టం తేలా. నాకు ఒక మాట చెప్పండి, ఈ కులగణన చేయడానికి ఏమైనా పైసలు ఖర్చు అవుతాయా? ఏం పైసలు కావు. పైసలు ఖర్చు అయ్యేటువంటి సూపర్ 6కి మరి ఒక తర్వాత ఒకటి ఆర్డర్లు ఇవ్వడానికి మీరు ప్రయత్నిస్తున్నారు. మీరు ఇలా ప్రయత్నించిన నేపథ్యంలో ఖర్చు లేని పనులు క్యాస్ట్ సెన్సెస్, అలానే బీసీల సంరక్షణ చట్టం, వీటికి ఏం ఖర్చే కాదు, రూపాయి ఖర్చు కాని పనులు ఎందుకు చేయరు అంటే దీని వెనక కుట్ర ఉంది. మీ కులాల ఆధిపత్యం తగ్గించుకోవటం తగ్గకూడదనే మీరు ఈ రోజున చేయటం లేదు. అది గనక నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు చేయాలి. లేకపోతే స్థానిక సంస్థల ఎలక్షన్లో రేపొద్దున కులగణన చేపట్టకుండా, బీసీ సంరక్షణ చట్టం చేపట్టకుండా గనక ఈ ప్రభుత్వం ఎలక్షన్కి వెళితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఓటు వ్యతిరేకంగా వేస్తారు, ఈ పార్టీని ఓడగొడతారు, తగిన బుద్ధి చెప్తారని చెప్పి నేను చెప్తున్నా. అందువలన ఈ పార్టీ బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ఈనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మేము చెప్పిన డిమాండ్లు అన్నిటికీ సహకరించాలి, నెరవేర్చాలని చెప్పి కోరుతున్నాం. మంచి పని చేయటానికి ఎవరైనా చేయొచ్చండి, చేయకుండా ఉండటానికి ఒకళ్ళు వేళతో ఒకళ్ళు నెట్టుకోవచ్చండి. ఇవన్నీ తెలియకుండా హామీలు ఎట్లా ఇచ్చారు చెప్పండి? మీరు టీడీపీ మేనిఫెస్టోలో, మీరు మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు కదా 34% రిజర్వేషన్, మరి ఎందుకు ఇవ్వరు మీరు? ఇప్పుడు బీసీలు అంటే ఎవరో తెలుసా మీకు? బీసీలు అంటే బీసీఏ, బీసీబీ కాకుండా బీసీసీ అంటే క్రిస్టియన్లు, బీసీడీ కాకుండా బీసీఈ అంటే ముస్లింలు. ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఏంటంటే బి అంటే బీసీలు, బీసీలు అంటే బీసీలు, మైనారిటీలు కూడా వస్తారు. అట్లానే ఎస్ అంటే ఎస్సీలు, ఎస్టీలు, పి అంటే పేదలు. BSP stands for these communities. పేదలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి నిలబడే పార్టీ. మేము ఆ సెక్షన్స్ తరపున మేము క్వశ్చన్ చేస్తున్నాం. నిజంగా చెప్పాలంటే క్వశ్చన్ చేసేది కమ్మారెడ్డి కులాల ఎమ్మెల్యేలని ప్రశ్నిస్తున్నాం. మీరు బాధ్యత తీసుకోవాలి, మీరు బాధ్యత తీసుకుని ఈ నెరవేర్చాలి. మీరే ఎక్కువ మంత్రులు ఉన్నారు. బీసీ జనాభా 50% ఉంటే క్యాబినెట్లో 25లో 12 మంది మంత్రులు ఉండాలి, కానీ 12 మంది మంత్రులు లేరు. ఈ రోజున 8 మంది మంత్రులే ఉన్నారు. గతంలో 6 ఉండేవాళ్ళు, ఈ రోజు 2 పెంచారు, 8 మంత్రులు ఉన్నారు. 4 మంత్రి పదవులు కూడా బీసీలకు ఇవ్వాలా? అలానే మీకు చిత్తశుద్ధి ఉంటే టీడీపీ పార్టీ బీసీల పార్టీ అని క్లెయిమ్ చేసుకున్నట్టయితే వచ్చేటువంటి ఎమ్మెల్సీ టికెట్లు కానీ, రాజ్యసభ టికెట్లు కానీ, అలానే ఈ నామినేటెడ్ పోస్టులు పదవులు అన్నీ కూడా జనాభా దామాషా పద్ధతిలో సగానికి సగం బీసీలకు ఇవ్వాలి. ఇది మేము డిమాండ్ చేస్తున్నాం. క్యాబినెట్ను కూడా పునర్వ్యవస్థీకరించాలి, బీసీలతో నింపాలి. ముస్లింల మంత్రులు కనీసం ఇద్దరు ఉండాలి, అది మా డిమాండ్. ఈ రోజున రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువ అన్యాయం జరిగేది ముస్లింలకే. ఇది ముస్లింలు కూడా గమనించాలి. ముస్లింలకి ఒక పార్టీ అంటూ లేని పరిస్థితి ఏర్పడింది. కనీసం బీసీలకు ఒక భ్రమ ఉంది, టీడీపీ బీసీల పార్టీ అనే భ్రమ ఉంది. ఆ భ్రమలు కూడా కొద్ది కాలంలో తొలగిపోతాయి, కాదని ప్రూవ్ చేసుకుంటారు. కులగణన చేపట్టరు, బీసీలకు పదవులు ఇవ్వరు. ఆ రకంగా కూడా టీడీపీ పార్టీ బీసీల పార్టీ కాదనేది తేలిపోతుంది. అందువల్ల భ్రమల్లో కనీసం ఈ రోజుకు భ్రమల్లో అన్నా బీసీలు ఉన్నారు. అలానే ఎస్సీలు కూడా, ఎస్టీలు కూడా భ్రమలు ఉన్నాయి, ఈ పార్టీ నాది, మా సంగతి చూసుకుంటారు అనేది. ముస్లింలకి ఏ పార్టీ లేదు ఈ రోజున. ముస్లింలు ఎటు కాని వాళ్ళు, ఒంటరి వాళ్ళు రాజకీయంగా అయిపోయారు. అందుకే బీసీలు కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కలవాలి. తెలంగాణలో అంటే కనీసం ఒక బలమైన ముస్లిం పార్టీ ఉంది, ఇక్కడ అది కూడా లేదు. కాబట్టి ముస్లింలందరూ ఆలోచించాలి, ఆలోచించి బహుజన్ సమాజ్ పార్టీలో చేరాలి. మీరు చేరి మీ సంఖ్యాబలం ప్రూవ్ చేసుకున్నప్పుడే ఈ పార్టీలన్నీ కూడా సరైన దారిలో నడుస్తాయని చెప్పి నేను తెలియజేస్తున్నా.
పునర్వ్యవస్థీకరణ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ కూడా ఖచ్చితంగా జరగబోతున్నారు. మరి ఎంత టార్గెట్ దీనికోసం ప్రయత్నిస్తారు?
ఏమండి, ఇవన్నీ డైవర్షన్ అండి, మాకు ఈ పనులు కాదు. మా బీసీలకే కులగణన చేపట్టాలా, అవి మేము కుల జనాభా దామాషా పద్ధతిలో మాకు అందజేయాలా, ఇవన్నీ ఏవేవో చెప్తారండి. అందుకని స్కిల్ సెన్సెస్ అని చెప్తారు, వరదలు అని చెప్తారు, ప్రచారాలు ఊదరగొడతారు, ఏదేదో ప్రచారంలో చేసి రెండు పార్టీలు కొట్లాడుకుంటా ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు వేసుకుంటారు, టీవీల నిండా వాళ్ళ బొమ్మలే కనపడతాయి, మన సమస్యలు కనపడవు. మన సమస్యల్ని వాళ్ళు దారి తప్పించడానికి చేసేటువంటి కార్యక్రమాలు, ఆ వాటి వల్ల ప్రయోజనం వనకూరదు. మనకు ప్రయోజనం రావాలంటే ఈ రోజున అట్టడుగున్న వ్యక్తులు బీసీలు. రాజకీయంగా ఎటువంటి రిజర్వేషన్ లేవు. అంబేద్కర్ పుణ్యం అని చెప్పి ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్లు ఉన్నాయి. బీసీలు ముస్లింలకి ఏ రకమైనటువంటి ఆదరవు లేని ప్రభుత్వాలు గత 78 సంవత్సరాలుగా నడుపుతున్నాయి. అందుకని చెప్పి ఇవన్నీ పక్కదారి పట్టించే కార్యక్రమాలు ఈ మీడియా నుంచి వచ్చేదంతా కూడా ఈ రెండు కులాల మధ్య ఉన్నటువంటి పోరాటాన్ని మనకి ఆపాదించి మనం వాటిలో కొట్టుమిట్టాడుకునేట్టు చేసేటువంటి కార్యక్రమం. బీసీ ప్రజలందరూ కూడా దీన్ని గుర్తుపట్టాలా, దీని మాయలో పడద్దు. వేరే వేరే విషయాలు ఏవి కూడా మనకి పట్టవు, బీసీ సమస్యలే మనకు పడతాయి. బీసీలకు రాజ్యాధికారమే రావాలి, ఆ దృష్టితోనే మనం ఆలోచించాలి.